ప్రజల కోసం బతికే అతి తక్కువ మంది రాజకీయ నాయకులు మీరు ఒకరు సార్. మీలాంటి వారి ప్రాణాలు కాపాడుకోవటం మా బాధ్యత.
వర్షం పడింది, భూమాత చల్లబడింది, ఆకాశం వెలివిరిసింది, నా హృదయము చల్లబడింది. ఆ బురద బురద ఎవరది? పృథ్వీ. మా ఇంటికి పార్టీకొచ్చి మా నాన్నను బెదరగొట్టడమే కాకుండా పసి వాండను కూడా చూడకుండా నా మీద బురద కొడతావా నిన్ను? మళ్ళీ బురద, మళ్ళీ వీడవడు? ఇన్స్పెక్టర్ విక్రమ్. అటు వెళ్ళిన పృథ్వీ బురద కొట్టాడని, ఇటు వెళ్ళిన నువ్వు బురద కొడితే అతనే కొట్టాడని నేననుకుంటానని నువ్వెలా అనుకున్నావు విక్రమ్? అబ్బా!
ఓ
నువ్వు నువ్వెవరు బాబు?
నటరాజ దత్తాత్రేయ అని డాన్స్ మాస్టర్ అండి. సైకిల్ తొక్కుతుంటే ఎదురు కారు వచ్చింది, దాంతో కంగారు వచ్చాను, తాళం తప్పి మేమే పడిపోయాం అంతేనండి.
మరే శుభ్రంగా ఈ నీళ్ళతోటే కడుక్కోమ్మా.
నువ్వు వచ్చేవా సర్వమంగళం?
ఆల్రెడీ ఒకడున్నాడు, మళ్ళీ వీడెవడు?
ఆ ఎస్పీ విక్రమ్ గాడు ఓ పక్క నుంచి రెచ్చిపోతున్నాడు, ఈ పృథ్వీ గాడు ఇంకో పక్క నుంచి ఉట్టికేస్తున్నాడు. వీళ్ళిద్దరూ ఎడా పెడా వాయించేస్తున్నారండి.
ఒరే పిచ్చి పాన్పరాగ్ పాపారావు, ఎడాపెడా వాయించడానికి ఇద్దరు కాదు, ఒంగునుంటే ఎదురు నుంచి సైకిల్తో గుద్ది పడేయడానికి మూడో వాడు ఒకడున్నాడు. ఒరేయ్, వాళ్ళు వెనక నుంచి బురద కొడితే నువ్వు ఫ్రంట్ నుంచి డిఫరెంట్ డిజైన్ లో పాన్పరా కొట్టావు కదరా పాపిగా. ఓకే ఓకే నాన్న, నేను నీ సెకండ్ హ్యాండ్ కొడుకునే అయినా ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ ఒకటిస్తాను. పృథ్వీ విక్రమ్లే కాదు, వాళ్ళ పోలికలతో మూడో వాడు దత్తని ఒకడున్నాడు. వాడు తకతికితో డాన్స్ మాస్టరు
వీళ్ల పోలికలతో మూడో వాడున్నాడా?
ఉన్నాడు.
అయితే వాడు నాకు కావాలి.
పిచ్చి అన్న, ఇద్దరి మధ్య మధ్యలలా వాయించబడుతున్న మనకు మూడో వాడు ఎందులకు? ఓహో, వాళ్ళిద్దరినీ ఏమీ చేయలేని మనం వీడిని కొట్టి కక్ష తీర్చుకోవడానికా?
కాదురా, వాడు మన చేతిలోకి వస్తే శర్మని ఫినిష్ చేయొచ్చు, పృథ్వీని జైలుకు పంపొచ్చు.
నాగరాజ బుస్ నాగరాజ బుస్ నాగరాజ బుస్సు.
అబ్బా ఇదిగో సర్వమంగళం, నువ్వు బుస్సు గిస్సు భయపెట్టకు. నాకు అసలే పావులంటే భయం తెలుసు కదా. ఏదో నాగమణి పుట్టా ముక్కు అంటే వచ్చాను గాని అసలు నాకు ఇలాంటి వాడు నాగమణి ఎత్తుకెళ్ళిపోతాడు రా. ఉరే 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 ఉరే, ఏమిటా ఏమిటి ఆడపిల్ల మీద ఈ దౌర్జన్యం ఏమిటా?
నువ్వెవర్రా కుయ్య?
నేనే కుయ్యాను గియ్యాను కాదు తెలుసా, నా పేరు నటరాజు దత్తాత్రేయ, డాన్స్ మాస్టర్. ఏమనుకున్నావు?
ఆ మూల కూర్చుని డాన్స్ చేసుకోపో.
ఒరే సర్వమంగళం, మనకి హెల్ప్ చేయడానికి ఎవరైనా పిలుద్దామంటావా?
ఎవరినో పిలవటం ఏంటి, నువ్వే వెళ్ళి కొట్టు.
అమ్మో, నాకు నాట్యం తప్పించి ముష్టి యుద్ధాలు అవి రావు కదా.
ముష్టిద్దాలు ప్రత్యేకంగా ఉంటాయంటావా? నాట్యాన్ని వీరావేశం చేస్తే ముష్టిద్ధం అవుతుంది. వెళ్ళు, నీ కర్మలే కత్తులుగా చేసుకుని నటరాజులా విజృంభించు.
అంతేనంటావా?
అంతే.
అయితే నువ్వు జతి పలుకు. భలే తన్నేలే, దెబ్బతో తెక్క కుదిరింది. ఒరే సర్వమంగళం, రౌడీలు వస్తున్నారా? నువ్వు జతి చెప్పు. నువ్వు ఉండు, నువ్వు జతి చెప్పరా. సర్వమంగళం, జతి.
ఏంటి జంతికలు ఏమన్నా కావద్దు?
జతి జతి ఆహా, జతి.
చావుకొట్టు పదకొండు, చావుకొట్టు.
ఐగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందినుతే భగవతి హేషితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని.
ఇంకా చాలరా, లేకపోతే ఆడపిల్లల జోలికి వస్తాడా?
గురూజీ సూపరు.
ఈసారి ఆడపిల్లల జోలికి వచ్చావనుకో, నీ గుండె చిత్త కొడతానే అనుకున్నావు. బాబు, ఇంటికి వెళ్ళి కాపురం పెట్టించుకో, ఒళ్ళు నొప్పులు తగ్గుతాయి.
వెళ్ళమంటే వెళ్ళవే, వెళ్ళు. ఇదిగో గుండువారు అబ్బాయి, నిన్నే లే వెళ్ళు. అమ్మో గురువా, వీడి ప్రాణాలు పోయినట్టున్నాయి.
ఏమిట్రా అశుభ మాటలు? ఏ అబ్బాయి, లే లే.
అయ్యో బాబోయ్, ఎంత ఘోరం జరిగిపోయింది. ఈ విషయం పోలీసులకు తెలిస్తే ఇంకేమన్నా ఉందా? మా గురువు గారిని లాక్కెళ్ళి జైల్లో పెడతారు.
సర్వమంగళం, ఇప్పుడు ఏం చేద్దాం?
ఒరే ఒరే సర్వమంగళం, నాకేం తోచడం లేదురా. ఇప్పుడు ఏం చేద్దామంటావు?
ఎవరైనా చూసేలోపు ఈ శవాన్ని తీసుకెళ్ళి ఉండండి.
నాగరాజా,
ఎవరైనా చూస్తారేమో, తొందరగా పూర్తి గురువా.
నమస్కారం అండి, మమ్మల్ని ఎందుకు పిలిపించారో ఏమిటో?
త్వరగా సెలవు ఇవ్వండి, మాకేదో కంగారు కంగారుగా ఉంది.
పాపారావు, వాళ్ళని మనం ఎందుకు పిలిపించామో చెప్పు.
బాబు, నీ పేరేంటన్నావు?
దత్తాత్రేయ అండి.
ఈ చిత్రాలన్నీ కలిపి ఒక విచిత్రమైన కథ చెబుతాయి.
ఈ ఫోటోలు సరాసరి నేరుగా
పోలీసులకి అండజేస్తే చంపిన వాడికి ఉరి శిక్ష, సాయం చేసిన వాడికి జైలు శిక్ష.
వద్దండి, అంత పని చేయకండి. మేమేదో ఆవేశంలో చేసాము కానీ కావాలని చంపలేదు. ఏరా ఏమండి, ఆ ఫోటోలు మాకు ఇచ్చేస్తే చింపేసుకుంటాం.
అలా చింపాలంటే నువ్వొక పని చెయ్యాలి.
చెప్పండి.
ముందు నువ్వో వేషం వెయ్యాలి.
వేస్తాను.
రానాయన నాట్య కళాభూషణ దా, సిగ్గుపడతావెందుకు? దామ్మా.
నటరాజా, సర్వమంగళం, ఏమిటో ఆ తుపాకులు గట్రా చూస్తుంటే గుండె దడదడాడిపోతుంది.
నాకు అలాగే ఉంది గురువు గారు.
ఏం పర్లేదయ్యా, రెండు నిమిషాలు అయిపోతుంది. భయం లేదంటే వినవే.
కంగారు పడబాక, ఐదు ఐదు నిమిషాలు పని అయిపోతుంది.
బొట్టు బొట్టు ఉండకూడదు. నా పర్ఫెక్ట్.
పర్ఫెక్ట్. సరే, ఇంతకు నేనేం చేయాలో చెప్పనేలేదు సుమి.
ఈ రోజు ఏప్రిల్ ఫస్ట్. మా ఫ్రెండ్ని నువ్వు ఫూల్ చెయ్యాలి.
ఇదిగో గుళ్ళని పిస్తోల్ తీసుకో. ఈ వేషంలో ఆ ఫ్రెండ్ని చంపినట్టు నువ్వు నటించాలి.
గబుక్కుని చనిపోతే
ఏం చచ్చిపోవయా? అందులో గుళ్ళు లేవని చెప్పాం కదా, కష్టపెడతావేంటి?
నాకు కొంచెం భయంగా ఉంది సుమి.
అడుగు, నువ్వు చంపినట్టు నీ చేతుల్లో చచ్చినట్టు నటించే మనిషి వస్తున్నాడు.
యాక్టింగే కదా కానీ.
అయ్యో, అదేమిటి ఉన్నట్టుండి అలా కుప్పకూలిపోయాడు? కొంపతీస్తే హర్యానాడా?
హరి లేదు గిరి లేదు, నువ్వు పద, కంగారు పడబాక.
పాపం వెళ్ళి చూసొద్దామండి.
అదంతా పెద్ద యాక్టింగ్, వాళ్ళు చూసుకుంటారులే. నువ్వు పద బాబు, పద బాబు, పద బాబు.
ఎక్కు.
ఐజీ శర్మని చంపేశారా? ఏమిటి, ఐజీ శర్మ గారిని హత్య చేశారా? ఐజీ శర్మని చంపేశారా?
తండ్రి లేని నన్ను మీ కొడుగ్గా దగ్గర తీసుకుని ఆదరించారు. అలాంటి మిమ్మల్ని నిర్దాక్షిణ్యంగా చంపి ఈ పసివాళ్ళని అనాథలు చేశారు. వాళ్ళు ఎవరైనా సరే ఊరికంబం ఎక్కిస్తాను.
ఇప్పుడు నువ్వు ఈ పాముని మేడ మీద ఉన్న డాన్స్ మాస్టర్ మీద పడి.